So hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఈరోజు అయితే నాకు చాలా స్పెషల్ వీడియో అనమాట. చాలా రోజుల నుంచి షార్ట్ చేసి ఆపేసేదాన్ని, ఇక శాంతం ఫుల్ వీడియోస్ అయితే చేయటం మానేశాను అనమాట. ఇక ఇదైతే అలా కాకుండా చాలా మెమొరబుల్గా ఉండాలి, ఎప్పుడైనా చూసుకోవటానికైనా ఉండాలి కదా, మన మెమోరీస్ అనేవి చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఇక రేపు పొద్దున్న మా ఆయన బర్త్డే కాబట్టి సెలబ్రేషన్స్ అయితే పెద్దగా లేవు మనకి. ఇక నా స్తోమతకి తగ్గట్టు అయితే ఒక గిఫ్ట్ అయితే ఇస్తున్నాను అనమాట రేపు తన బర్త్డే సందర్భంగా. ఇక తన రియాక్షన్ ఎలా ఉండిద్దో ఇక రేపు అయితే మీరు కూడా వీడియోలో చూసేయండి. బర్త్డే విషయానికి వస్తే పెళ్ళి కాకముందు ఆయన చేసుకోలేదు, నేనే చేసుకోలేదు, పెళ్ళయ్యాక చేసుకుంటున్నాం అనమాట. సో ఇక లాస్ట్ ఇయర్ అయితే కేక్ అయితే తెప్పించి మా ఆయనకి సర్ప్రైజ్ ఇచ్చాను అనమాట. చిన్న స్మైల్ ఇచ్చారు అంతే. ఆయనకి సర్ప్రైజ్ ఇచ్చినా దానికి తగ్గ రియాక్షన్ ఇవ్వటం కూడా చేత కాదనమాట. ఆయన అయితే నాకు పెళ్ళైన కాడ నుంచి ఎప్పుడూ ఇవ్వలేదన్నమాట సర్ప్రైజ్. ఏదన్నా ఇవ్వచ్చు కదా అంటే ఏమంటారంటే, నీకు నచ్చినది నువ్వు కొనుక్కోరాదు, పద నిన్ను తీసుకెళ్తా, నీకు నచ్చినవి కొనుక్కో, నాకైతే అలాంటివి ఇవ్వటం అస్సలు చేత కాదనేసి అంటారనమాట. ఇంకా చాలామంది సర్ప్రైజ్లు ఇచ్చుకుంటారు కదా, నాకు కూడా అనిపిస్తుంది మా ఆయన కూడా ఇలా ఇస్తే బాగుండు అని. కానీ ఏం చేస్తాం, మనకు ఆ అదృష్టం లేదనమాట. ఈసారి అయితే అలా కాకుండా ఎక్కడ లీక్ చేయకుండా మా పిల్లలకు కూడా చెప్పకుండా సర్ప్రైజ్ అయితే ఇవ్వడానికి ప్లాన్ చేశాను అనమాట. మా మరిదిని అయితే పంపించి ఇక గిఫ్ట్ అయితే తీసుకురమ్మని చెప్పాను అనమాట. తీసుకొచ్చారు. అదైతే తనకి ఎక్కడా కనపడకుండా చాలా సీక్రెట్గా అయితే దాచిపెట్టాను. దానితోడు ఇంకొకటి కూడా ఉంది, అది కూడా చా మా పిల్లలు చూసారంటే అది మాత్రం ఫస్ట్ అయిపోతుంది, అది కూడా చూడకుండా ఎంతో కష్టంగా దాచిపెట్టాను. సో ఆయన రియాక్షన్ చూడాలని చాలా ఎగ్జైట్గా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది. లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి తన నేను తన బర్త్డే కేక్ తెచ్చానని నా బర్త్డే కూడా ఆయన కేక్ తెచ్చి ఎలా చెప్పారంటే, ఇక లెగ్గు లెగ్గు హ్యాపీ బర్త్డే టు you అనేసి చెప్పారనమాట. నాకైతే చాలా నవ్వు వచ్చేసింది. ఆయనకి సర్ప్రైజ్ ఇవ్వటం కూడా తెలీదు, ఎవరికి ఇవ్వలేదట చిన్నప్పటి నుంచి కూడా అంతే. నేను పెద్దగా గిఫ్ట్స్ అయితే ఎవరికి ఇవ్వలేదు, ఫస్ట్ ఇవ్వడమే మా మా ఆయనకనమాట. ఇదైతే మూడోసారి గిఫ్ట్ ఇవ్వటం. అవి ఫ్రేమ్ కూడా నేనే గిఫ్ట్ ఇచ్చాను. చూసారా, అది ఎప్పుడు చూసినా అలా గుర్తుండిపోతుంది అనమాట. ఎందుకో నాకు అలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్, కానీ మా ఆయనకైతే అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. గిఫ్ట్ కాకుండా వేరేది అనుకుంటానులే, కానీ దానికి కొనడానికి నా దగ్గర బడ్జెట్ లేక ఆగిపోయాను అనమాట. అదేమన్నా నెక్స్ట్ ఇయర్ కుదిరితే ప్లాన్ చేసుకోవాలి. సో ఇక ఈసారికైతే ఒక చిన్న స్మాల్ గిఫ్ట్ అయితే నా చేతనైనంతవరకు అయితే ట్రై చేశా. ఆల్రెడీ వచ్చేసింది గిఫ్ట్ కూడా నా దగ్గరే ఉంది. తన రియాక్షన్ మాత్రం చూడాలని నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఇక ఫైనల్గా ఒక పది నిమిషాల్లో మా ఆయన బర్త్డే అయితే రాబోతుందనమాట. నాకైతే అసలు నిద్ర లేదు, ఏమీ లేదనమాట. అసలు ఎంత హ్యాపీగా ఉందో. ఆయన అయితే చక్కగా గురకబెట్టి అయితే పడుకుంటున్నారు.
ఇక
నేను కూడా పడుకోకపోతే ఆయనకి డౌట్ వస్తుంది అనేసి పడుకున్నట్టు ఏదో యాక్ట్ చేశాను అనమాట. కానీ ఎమ్మటే లేచిపోయాను. ఇక ఫోన్ కూడా పక్కన పెట్టుకుందామని ఇక ఇటే కుర్చీ అయితే పెడితే ఏంటి ఫోన్ అక్కడ పెడుతున్నావు కొత్తగా అనేసి తీసేసుకున్నారనమాట. ఇక ఆయన నిద్రపోయాక తీసుకోవచ్చులే అనేసి తీసుకున్నాను అనమాట.
ఇక
ఎప్పటి నుంచో గిఫ్ట్ గిఫ్ట్ అని ఊరిస్తున్నాను కదా, ఇదేనమాట గిఫ్ట్. ఇక ఏదో నా స్తోమతకి తగ్గట్టు నేను చిన్న గిఫ్ట్ ఇస్తున్నా కదండి, చిన్నదో పెద్దదో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో ఇక ఇవన్నీ పక్కన పెడితే అసలు మా ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందా అబ్బా అని అది కొంచెం చాలా ఎగ్జైట్గా ఉంది. సో ఇక చూడాలి ఆయన ఎలా రియాక్ట్ అవుతారో. ఇంకా ఒక్క నిమిషంలో మా ఆయన బర్త్డే వచ్చేస్తుంది అనమాట. ఇక సైలెంట్గా వెళ్ళేసి ఇక ఆ గిఫ్ట్ అయితే కిటికీలో అయితే పెట్టాను అనమాట. ఇక తనైతే ఫుల్ నిద్రలో ఉన్నారు. ఇక నేనైతే ఆ గిఫ్ట్ కిటికీలో పెట్టంగానే మా బొడ్డోడు కదిలేసరికి వాడు కూడా లేచిండేమో అనుకున్నా, కానీ ఫ్యాన్ కట్టేశాను కాబట్టి ఇక వాడైతే లేచి పడుకున్నాడు అనమాట మళ్ళీ. ఇక మా ఆయన అయితే ఎన్నోసార్లు లేపంగా లేపంగా అయితే లేచారనమాట. ఫస్ట్ అయితే చాక్లెట్ ఇచ్చాను హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పిన తర్వాత. ఇక తర్వాత అయితే ఆ చాక్లెట్ కిటికీలో పెట్టేసి చిన్నగా ఫ్రేమ్ అయితే తీసుకొని చూస్తున్నారు, అబ్బా ఇందులో ఏముందా అనేసి. అసలు ఎంతసేపు ఆలోచించానో రేపిద్దాం రేపు తెల్లారాకిద్దాంలే అనేసి. కానీ ఏం చేస్తాం, నిద్ర పట్టట్లేదా, అది వచ్చి మూడు రోజులు అవుతుంది, నాకేమో అసలు నిద్రే రావట్లేదు, ఇచ్చిన దాకా మనశ్శాంతి లేదు, అందుకని కొంత ఇచ్చేసాను అనమాట. ఇక ఆయనేమో ఎంతో ఆశతో ఎదురు తీస్తారనుకుంటే చూడండి ఎంత నిదానంగా నిద్రమోహంతో తీస్తున్నారు. ఏం చేస్తాం, చెప్పాను కదా ఆయనకి ఇలాంటివి ఇచ్చినా కూడా దానికి తగ్గ రియాక్షన్ ఇవ్వటం కూడా రాదని, ఇలాంటివి పెద్దగా నచ్చవన్నమాట మా ఆయనకైతే. కానీ నేను ఇచ్చింది అయితే చాలా బాగుందని చెప్పారనమాట. అసలు ఇలా గిఫ్ట్ ఇస్తామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది thank you అనేసి చెప్పారనమాట అదంతా ఓపెన్ చేసి చూసిన తర్వాత. ఇక నేనైతే ఒకటే అనుకున్నా, కేక్ తెస్తే ఎందుకు అది తినటం అప్పుడే అయిపోతుంది, అదే ఇలాంటిది ఏదైనా ఇచ్చామనుకో మెమొరబుల్గా ఉంటుంది, అది చూసుకున్నప్పుడు కూడా గుర్తుకొస్తూ ఉంటుంది కదా, అందుకనేసి ఇది ప్లాన్ చేశాను అనమాట. ఇక కేకు గీకు గట్ట ఏమీ లేవులేండి. ఇక మా ఆయన అయితే ఎప్పుడు ఎందుకు ఫోటోలు అవసరం, పొద్దాకలు ఫోటోలు దిగుతావు అది ఇది అనేసి నన్ను తిడతా ఉంటారనమాట. కానీ ఈ ఫోటోలు ఎతకటానికి నాకైతే తలపానం తోక్కొచ్చింది. అసలు వీడియోలో ఫో స్క్రీన్ షాట్లు తీసి అవి మళ్ళీ మంచిగా ఎడిట్ చేసి వాళ్ళకైతే పంపించాను అనమాట. ఆ ఫోటోల కోసం ఎంత కష్టపడ్డానో రెండు రోజులైతే ఎతికాను అనమాట ఫోన్లో. ఇక ఆ మధ్యలో ఉన్న ఫోటో అయితే నాకు బాగా ఫేవరెట్గా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అనమాట. ఇక ఆ ఫోటో చూ ఆయన చూపించారు ఎప్పుడో దిగారు.
ఇక నాకు నచ్చలేదులే ఈ ఫోటో ఏం బాగుందిలే అనేసి చెప్పాను అనమాట. కానీ నాకు మాత్రం బుల్లెట్ బండి అంటే చాలా ఇష్టం. దాని మీద దిగారు కదా, అందుకని నేను అంత ఈజీగా ఎలా మర్చిపోతా, అందుకనే ఎప్పుడూ చూస్తుండిపోవాలి, గుర్తుపెట్టుకోవాలి ఆయన ఈ పుట్టినరోజున అనేసి ఇక ఇలా ప్లాన్ చేశాను అనమాట. ఇక ఈలోపు అయితే మా బొడ్డోడు కూడా లేచేశాడు, వాళ్ళ నాన్నకు కూడా విషెస్ చెప్పేశాడు.